అడవిలో ఉండే పులులను కాపాడితే అవే అడవిని కాపాడుతాయన్నారు A P deputy C M Pawan Kalyan. Global tiger day సందర్భంగా మంగళగిరిలోని అరణ్య భవన్లో నిర్వహించిన సమావేశానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్లోబల్ టైగర్ డే పోస్టర్ విడుదల చేశారు. టైగర్ రిజర్వ్ పరిధిలో పులుల సంరక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇక పులుల వేట, స్మగ్లింగ్ పై కఠినంగా వ్యవహరిస్తామన్నారు. అటవీ శాఖలో ఉద్యోగుల కొరత, సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇక మన్ కీ బాత్ లో ప్రధాని మోదీ చెంచులను టైగర్ ట్రాకర్స్ గా ప్రస్తావించడంపై హర్షం వ్యక్తం చేశారు. ఇక వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ హాబీ కలిగిన బేబీ నాయన ఆయన మిత్రులు దేశంలోని జాతీయ పార్కులు, టైగర్ సఫారీలో తీసిన పులుల ఫోటో ఎగ్జిబిషన్ ను సందర్శించారు. రాష్ట్రంలో పులుల సంఖ్య, అభయారణ్యంలో తీసుకోవాల్సిన భద్రతా చర్యలపై పవన్ కళ్యాణ్ సమీక్షించారు. ఇక పీఎం మోదీ జీ ట్వంటీ సమయంలో పశుధైక కుటుంబం గురించి చెబుతూ ప్రకృతిలో భాగమైన చెట్లు, జంతుజాలం, క్రిమికీటకాలు అన్ని వసుధైక కుటుంబంలో భాగమేనని అన్నారు. ఇక వాటిని కూడా మనం కాపాడుకోవాలని, అటవీ శాఖ మంత్రిగా రాష్ట్రంలోని అటవీ సంపద, వన్యప్రాణుల రక్షణకు పూర్తిగా తాను కట్టుబడి ఉన్నానన్నారు. ఇక అధికారులు సైతం ఇదే లక్ష్యంతో పనిచేయాలన్నారు. ఇక టైగర్ రిజర్వ్ పరిధిలో ఉన్న పులుల సంరక్షణకు పటిష్టమైన చర్యలు తీసుకుందాం, వేటగాళ్లను ఉపేక్షించవద్దు. ఇక అటవీ ప్రాంతాల్లో స్థానికులకు జంతుజాల ఆవశ్యకతపై అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. ఇక అదేవిధంగా శ్రీశైలం క్షేత్ర పరిసరాలను అడవుల్లో ప్లాస్టిక్ వినియోగం తగ్గించాలని, పర్యావరణ రహితమైన ఆధ్యాత్మిక యాత్రలు చేసేలా భక్తులకు అవగాహన కల్పించాలన్నారు.
ఉన్న చెట్లు, అక్కడున్న జంతువులు, వాగులు అన్నీ మా దేవతలు, దేవతలుగా కొలుస్తున్నాం. పెద్ద పులి అంటే పెద్దమ్మ దేవుడు, లింగమయ్య అంటే ఎలుగుబంటి. అడవిలో పందిని బూరెల మస్సి, గారెల మస్సి, బంగారు మైసమ్మ అని మేమే కొలుసుకున్నాం. మల్లయ్య, మల్లమ్మ అనే పేర్లు మా నుంచి మేము సృష్టించుకున్నాం అనేది చిగుళ్ళ మల్లికార్జున అని చెప్పి సారపల్లి నుంచి వచ్చిన ఒక నల్లమల్ల చెంచుల ప్రతినిధి మాట్లాడిన మాట. రెండు వేల పంతొమ్మిది యురేనియం అన్వేషణపై సాగుతున్న ఆందోళన గురించి రౌండ్ టేబుల్లో చెప్పిన మాటలు. అలాగే నరేంద్ర మోదీ గారు చెప్పింది నిన్న చెంచుల్ని ట్రాకర్స్ గురించి మాట్లాడుతున్న కూడా చాలా ఆనందం అనిపించింది. ఇప్పుడు మా వరకు తెలిసింది మన్ కీ బాత్లో ఆయన పులులు వారి సంస్కృతంలో అంతర్భాగం అని చెప్పిన మాటలు ఇవన్నీ కూడా చాలా చాలా ఆనందంగా కలిగించింది. సో నాకు ఇది జస్ట్ not as ఒక ఇంటర్నేషనల్ టైగర్స్ డే దీనికోసం కాకుండా I'm truly committed. మీరు చెప్పండి, వుండెడ్ టైగర్ని చేస్తే దాన్ని నలిగిపోయి దాన్ని ఎన్స్నేర్డ్ దాన్ని మళ్ళీ తీసుకొచ్చి దానికి బాగు చేసి పంపిస్తే అది ఎంత గుండె కదిలించేసిందంటే మన విజువల్ చూస్తూ ఉంటే ఒక తెలియని ఒక.